హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో సెప్టెంబర్ 7న వచ్చే చంద్రగ్రహణం గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటున్నాను. గ్రహణం ఏ టైంకి వస్తుంది, గ్రహణం టైంలో ఎలాంటి నియమాలు పాటించాలి, మా ఇల్లు ఉన్న వాళ్ళు ఎలాంటి నియమాలు పాటిస్తే మంచిది, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు తీసుకునే జాగ్రత్తలు, దర్భ ఎలా వాడాలి వంటి విషయాల గురించి నాకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమైనా ఉపయోగపడితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. గ్రహణ సమయం ఎప్పుడు అంటే సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి 9:50 నుండి ప్రారంభమై సెప్టెంబర్ 8 తెల్లవారుజామున 1:26న ముగుస్తుంది. మైల్లో ఉన్నవాళ్ళు కూడా పట్టు విడుపు స్నానం చేయాలా అంటే చేయాలండి. మైల్లో ఉన్నవాళ్ళు కూడా పట్టు విడుపు స్నానం చేయాలి. బహిష్టులో ఉన్నవాళ్ళు కంఠ స్నానం చేస్తే సరిపోతుంది. అంటే తలకి కాకుండా ఒంటి స్నానం చేస్తే సరిపోతుంది. నదుల వద్దకు, చెరువుల వద్దకు మాత్రం బహిష్టులో ఉన్నవాళ్ళు వెళ్ళకూడదు. ఇంకా పురుడు మైలు, ఏటి సూతకం లాంటివి ఉన్నవాళ్ళు గ్రహణ సమయంలో చేసే జప స్నానాలకు ఎక్కువ పుణ్యఫలితం ఉంటుంది కాబట్టి తప్పకుండా పట్టు విడుపు స్నానం చేయాలి. గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో మిగిలిన వారికన్నా చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఆరు బయటకు రాకుండా ఉండాలి. ఒకే చోట పడుకొని ఉండలేరు కాబట్టి ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉండొచ్చు. పడుకునే ముందు కొద్దిగా దర్భను పక్కన పెట్టుకొని పడుకుంటే మంచిదని నా ఉద్దేశం. కూరగాయలు కట్ చేయడం, గుచ్చడం, కుట్టడం వంటి ఏ పనులు ఆ సమయంలో గర్భిణులు చేయకూడదు. ఇలాంటివి పాటించకపోవడం వల్ల చాలామంది పిల్లలు పుట్టుకతోనే శరీరంలో ఏదో ఒక లోపంతో పుట్టడం మనం చూస్తూనే ఉన్నాం. పుట్టబోయే పిల్లల కోసమైనా జాగ్రత్తలు పాటించడం తప్పనిసరి. దర్భ అంటే ఏంటి? దర్భ ఎలా వాడాలి? దర్భ అంటే గరిక అండి. మన వినాయక పూజలో ఉపయోగించే ఒక గడ్డి జాతికి సంబంధించింది. గరిక ఎటువంటి మైలు కీడు అంటదు. మనం వాడే పప్పులు, బియ్యం, నూనె, ఉప్పు మొదలగు వాటిలో ఉంచడం వల్ల గ్రహణ దోషం ఆ పదార్థాలకు అంటకుండా ఉంటుంది. ఉదయమే తీసి దర్భను బయట పడేసేయవచ్చు. మీకు దర్భ అందుబాటులో లేనప్పుడు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి అడిగినా అక్కడ పూజారులు వాడతారు కాబట్టి మీకు కొంచెం ఇచ్చే అవకాశం ఉంది. అడిగి చూడండి. ఇంకా ఆహార నియమాలకు వస్తే పాలు తాగే పిల్లలకు ఎటువంటి నియమాలు అవసరం లేదండి. వాళ్ళకి మినహాయింపు ఉంటుంది. మిగిలిన వారు ఎవరు గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకూడదు. ఎలాగో మనకి గ్రహణం రాత్రి 9:30 తర్వాతే కాబట్టి 9లోపే భోజన కార్యక్రమాలన్నీ ముగించుకోవడం మంచిది. గ్రహణం విషయంలో మీకు ఏమైనా ఇంకా సందేహాలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.